ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది వదేత్ తస్ నిస్సరతే కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత చాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో చాలామందికి జాబ్ సంబంధించిన విషయాల్లో చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి అందులో ప్రధానంగా ఇప్పుడు విదేశాల్లో ఉండేటువంటి వారికి అక్కడ జాబ్స్ పోవడము మరలా ఇండియాకు వచ్చి ఇంకోటి ఏదైనా జాబ్ వెతుక్కోవాలనుకోవడం లేదా అక్కడే ఏదైనా జాబ్స్ వెతుక్కోవాలనుకునేటువంటి వారికి ఒక్కొక్క లగ్నానికి ఫలానా ఫలానా గ్రహ ఆరాధన లేదా ఫలానా పలానా దానం ఇవ్వడం ద్వారా జాబ్ సంబంధించిన విషయంలో బాగుంటుంది అంటే జాబ్స్ కొత్త జాబ్స్ రావడము జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ జరుగుతూ ఉంటాయి మరి ఏ ఏ లగ్నాల వారికి ఏ దానం ఇవ్వాలి ఏ మంత్రం చదువుకోవాలి ఏ గ్రహ ఆరాధన చేసుకోవాలి అదేవిధంగా అస్సలు డేట్ ఆఫ్ లేని వారికి కూడా ఏం చేయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం జాబు ఎవరికైనా పోయింది లేదా కొత్త జాబ్ రావాలి అంటే వాళ్ళ పర్సనల్ చాట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ వచ్చేటువంటి యోగం నడుస్తూ ఉంటుంది లేదా జాబ్ పోయే యోగం నడుస్తూ ఉంటుంది అయితే అది కాకుండా మనం ఫ్రీవిల్ అంటూ ఉంటాం అంటే మన ప్రయత్నం చేస్తూ జాబ్ని సంపాదించడము జాబుకి వెళ్ళిపోయేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఇంకో జాబ్లోకి ఎంటర్ అవ్వడం కానీ అసలు అది ఆస్ట్రాలజికల్ పరంగా ఒక్కొక్క లగ్నానికి ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే కన్యా లగ్నము కన్యా రాశి కన్యవారికి గనక చూసుకున్నట్లయితే మీకు ఉద్యోగ సంబంధించినటువంటి విషయాలు చాలా ఇబ్బంది పడుతున్నామండి మాకేమిటి మార్గము అనుకునేటువంటి వారికి ఎందుకంటే ఇవాళ రేపు విదేశాల్లో ఉద్యోగాలు పోవడం అక్కడి నుంచి ఎంతో మందిని ఇక్కడికి పంపించడం ఇక్కడ మళ్ళీ వెతుక్కోవడం ఇట్లాంటివన్నీ ఉన్నాయి సో కన్యా లగ్నం వారికి సహజంగానే ఇప్పుడు కేతు సంచారం జరుగుతుంది కాబట్టి లగ్నంలో కొంత విరక్తి వైరాగ్యము స్ట్రెస్ పెరుగుతూ ఉంటుంది కానీ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఫలితాలు రావాలి అంటే కనుక మీరు చేయవలసినటువంటి నామస్మరణ ఏమిటి చూసుకున్నట్లయితే మీరు ఓం శ్రీమాత్రే నమ ఓం కాళికాదేవి రెండు చేసుకోండి ఓం శ్రీమాత్రే నమ ఓం కాళికాదేవి దేవీ నమ చేస్తూ మీ లగ్న దశమాధిపతి బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోండి బుధగ్రహం బాగుండాలి ఇప్పుడు కూడా కన్యాలగ్నానికి ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బందులు తగ్గాలి అంటే దశమస్థానాధిపతి అయిన బుధుడు ఒక్కోసారి పాపగ్రహాలతో ఉన్నప్పుడు అంటే సర్వసాధారణంగా కుజుడితో కలిసిన కేతుతో కలిసిన కంబ సర్ సర్వసాధారణంగా బుధుడికి ఎక్కువ కంబస్ట్ అనేది తక్కువగా ఉంటుంది ఇట్లాంటి ఉన్నప్పుడు ఇబ్బంది వస్తూ ఉంటుంది కానీ మీరు దీన్ని తగ్గించుకోవడానికి కూడా మీకు దగ్గరలో నవగ్రహ ఆలయాలున్నా లేనట్లేదా నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ మీరు చక్కగా అక్కడ ఉండేటువంటి పురోహితుడికి కందులు ముఖ్యంగా దానంగా ఇవ్వడం కందులు గోధుమలు ఎక్కువగా దానంగా ఇవ్వండి కందులు గోధుమలు ఎంత దానం ఇస్తూ ఉంటే అంత బాగుంటుంది గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ తినిపించండి ఖచ్చితంగా మీకు మీ ఎఫర్ట్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి మీరు చేసేటువంటి ప్రయత్నం సక్సెస్ అవ్వడం జరుగుతుంది మీరు కష్టాల నుంచి బయటపడడం జరుగుతుంది మరియు దీంతో పాటు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరి నమహా చేసుకోండి అయితే ఈ మిథు కన్యాలగ్నం వారికి దశమస్థానాధిపతి బుధుడైనందుకు సహజంగానే మేనేజింగ్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి మేనేజర్స్ గాను లేనట్లయితే కొంతమంది ఉద్యోగాలను వేయించేటువంటి పనిలో ఉండడం కానీ మార్కెటింగ్ రంగాల్లో కానీ బాగా రాణిస్తుంటారు కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి కేతువు యొక్క ప్రభావం వల్ల రెగ్యులర్గా రోజుకి అసలు మెడిటేషన్ చేస్తూ ఉండండి మీరు ఎంత మెడిటేషన్ చేస్తూ ఉంటాం అంత ఇంప్రూవ్మెంట్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి మీకు దీంతోపాటు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసినేశ్వరి అనే మహానంతరం చేసుకున్న అన్ని విధాలా బాగుంటుంది కొంతమందికి జాబ్ సంబంధించినటువంటి యోగాలు ఉండవు వ్యాపార సంబంధించిన యోగాలు ఉండవు దాన్ని ఎలా కనుక్కోవాలి ఈ జన్మజాతకంలో చూసుకున్నట్లయితే మీ యొక్క జన్మజాతకంలో బుధగ్రహం బాగుంది లేదా రెండవ అధిపతి మంచి ధనయోగాల్లో ఉన్నాడు అన్నప్పుడు మీకు వ్యాపారపరమైనటువంటి యోగాలు బాగున్నాయని అర్థం అదేవిధంగా లాభాధిపతి బాగున్నాడు ప్రతి లగ్నానికి లాభాధిపతిని ఒకరు ఉంటారు అంటే లెవెంత్ లాడు మీ లగ్నం నుంచి పదకొండవ అధిపతి పన్నెండు భావాలు కదా మనకి ఆ పదకొండవ అధిపతి కనుక బాగుండి బుధగ్రహం వ్యాపారానికి కారక గ్రహం అయినటువంటి బాగున్నట్లయితే అక్కడ మీరు అర్థం అన్నట్టు ఓకే నేను వ్యాపారాల్లో రాణిస్తాను ఇక్కడ మరలా మీరు ఈ వ్యాపారాలు కూడా రెండు రకాలుగా ఉంటాయి ఒకటి ప్రోడక్ట్ రిలేటెడ్ అంటే మీరే తయారు చేసి ఒక ప్రోడక్ట్ అమ్మడం రెండవది సర్వీస్ ఓరియెంటెడ్ సర్వీస్ రిలేటెడ్ అంటే మీరు ఒకళ్ళు ప్రోడక్ట్ అమ్ముతారు తయారు చేస్తారు దాన్ని మీరు మధ్యవర్తిగా ఉండి ఒక జొమాటో అనుకోండి జొమాటో కావచ్చు స్విగ్గీ కావచ్చు ఇవన్నీ వాళ్ళేం తయారు చేయరు ప్రోడక్ట్ని వాళ్ళు మధ్యవర్తిగా ఉంటారు లేదా ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు వెంచర్ వేశారు ఈయన మధ్యవర్తిగా ఉండి అమ్మిపిస్తుంటారు లేదా కారు అమ్మడం ప్రోడక్ట్ రిలేటెడ్ అనుకుంటే కారు మీద సర్వీసెస్ ఇవ్వడం ఈజ్ సర్వీస్ రిలేటెడ్ మీ జన్మజాతకంలో కనుక మధ్యవర్తిత్వ మూలంగా ధనయోగాలు ఉంటాయి మీ సర్వీస్ ఓరియంటెడ్ వాటిలోకి వెళ్ళాలి అలాగే మరి కొంతమందికి ఉద్యోగం చేస్తూ ఉంటారు కానీ వ్యాపారం చేయాలని కోరిక ఉంటుంది ఇక్కడ ఎందుకుంటుంది అలాగా అంటే మీకు ధనయోగాలు అనేవి రెండు రకాలుగా ఉంటాయి అంటే ఒకవైపు ఉద్యోగం ఒకవైపు వ్యాపారం వాళ్ళకి పర్టికులర్గా బుధుడు కనెక్ట్ అవుతాడు ధన ధనకారకుడు అండ్ శని కూడా ఇద్దరు కలిసి కనెక్ట్ అవ్వడం లేదా శని భగవానుడు వక్రించి బుధరాజుల వైపు బుధుడు వైపు వెళ్ళడం జరిగినప్పుడు ఒకవైపు జాబ్ చేస్తూ ఒకవైపు వ్యాపారం చేయాలని ఇట్లాంటివి ఉంటాయి అయితే ఇక్కడ చాలామంది విదేశాలకు వెళ్ళి అక్కడ జాబులు దొరక మల్యానికి రావడం లేకపోతే ఇక్కడ జాబులు దొరక విదేశాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది దానికి కారణం ఏమిటి మీ జన్మజాతకంలో విదేశీ ధనయోగం విదేశాల్లో ఉద్యోగం చేసే యోగం ఉంది అంటే టూ ట్వెల్వ్ యాక్సెస్ సంబంధం అంటే రెండో అధిపతి పన్నెండో అధిపతి లేదా పదో అధిపతికి పన్నెండో అధిపతికి రెండో అధిపతికి సంబంధాలు రావడం రాహుకేతు యాక్సెస్లో అన్ని గ్రహాలు ఒకవైపు అంటే ఇంకోవైపు వెళ్ళి శనుండి దానికి కాంబినేషన్లో ఉండడం ఈ ఫార్ములాస్ అన్నీ కూడా శాస్త్రంలో చెప్పబడ్డాయి ఇలా ఉన్నట్లయితే అప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి చేస్తారు అలా కాకుండా అసలు టూ ట్వెల్వ్ కాంబినేషనే లేదు టెన్ ట్వెల్వ్ కాంబినేషనే లేదు అండ్ ఆ మహాదశ నడవట్లేదు అసలు చంద్రరాహు శని కాంబినేషన్ లేదు గురుచంద్రరాహు కాంబినేషన్ లేదు అన్నప్పుడు మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగం చేయడం వల్ల ఇటువంటి ప్రయోజనం ఉండదు అక్కడికి వెళ్తారు ఊరికే టైం పాస్ అయిపోతుంటుంది డబ్బులు ఖర్చు అయిపోతాయి ఇంత టైం వేస్ట్ అయింది మళ్ళీ ఎనకి రావడం ఇట్లాంటివి జరుగుతుంది సో మీ పర్సనల్ చాట్లో అసలు ఏ యోగం ఉంది అనేటువంటిది ఫస్ట్ తెలుసుకోండి అంటే ఒక గమ్యం చేరుకోవాలి వెల్ అన్నప్పుడు మీరు ఏ రూట్లో వెళ్తే గమ్యం చేరుకుంటారు అనేటువంటిది ఎలా ఉంటుందో మన పర్సనల్ చాట్లో మనం అసలు ఎందుకు అనేటువంటిది ఒక లెక్క ఉంటుంది ఏం సాధించడం కోసం పుట్టాం అదేవిధంగా మన జీవిత గమ్యం ఏంటి మన కర్మ ఏమిటి మనం పాస్ట్ లైఫ్లో చేసుకునేటువంటి కర్మ ఏ రూపంలో ఇక్కడికి వచ్చింది అనేటువంటిది చాలా క్లిస్టర్ క్లియర్గా ఉంటుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ మీ పర్సనల్ చార్ట్ తీసుకోండి లేదండి నా దగ్గర చార్ట్ లేదు ఏమీ లేదు కానీ నాకు ఉద్యోగం రావట్లేదు ఏం చేయాలి సింపుల్గా రెండు మంత్రాలు చెప్తాను లలితహస్రాలను వాటిని భక్తి శ్రద్ధలతో మీరు కనుక చేయగలిగితే నూటికి నూరు శాతము మీకు ఉద్యోగం వచ్చి తీరుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు అందులో మొదటిది ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసనేశ్వరియే నమ ఇంకోటి కూడా ఉంది అది జాబ్కి జాబ్లో ఇంప్రూవ్మెంట్స్ కూడా పనికి వస్తుంది అది ఓం మాణిక్య మకుటాకార జాను ద్వయ విరాజిత ఏ అలా కాదండి నాకు జాబ్ ఉంది కానీ జస్ట్ ఫైనాన్షియల్ పరమైనటువంటి ఇబ్బందులే నాకు ఎక్కువగా ఎదుర్కొంటున్నాను నాకు ధనం రావడం కోసం చెప్పండి నేను జాబ్ చేస్తున్నాను ఒక లక్ష రూపాయలు సంపాదిస్తున్నా కానీ వచ్చిన వారం రోజులు డబ్బులన్నీ అయిపోతాయి నా పరిస్థితి ఏమో అన్నది ఖర్చులు ఉన్నాయి ఇంకొంచెం ఇన్కమ్స్ పెరగాలి అనుకునేటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవిత ఏ నమహాను చేసుకోండి లేదు నేను బిజినెస్లోనే ఎదగాలనుకుంటున్నాను నాకు బిజినెస్ కోసం ఏముంది లలితహాస్ నామాల్లో అంటే ఓం ఇంద్రగోప ఇంద్రగోపరీక్షిప్త స్మరతూనాభజంగిక ఏ నమహాన్ని నామస్మరణ చేయండి ఖచ్చితంగా మీకు అమ్మవారి అనుగ్రహంతో మీరు పడుతున్నటువంటి కష్టానికి మీరు ఏదైతే ఎఫర్ట్స్ పెడుతుంటారో ఏదైతే కష్టపడుతుంటారో ఆ కష్టానికి ఫలితం అనేటువంటిది రావడం జరుగుతుంది కాకపోతే ఎవరైనా సరే జాబ్స్లో ఎక్కువ ఇబ్బంది అన్నప్పుడు ఇంట్లో దక్షిణ దిశ అంటే సౌత్ ఉంటుంది చూసారా సౌత్లో కనుక సౌత్ అనేటువంటిది ఏంటంటే అది ఉద్యోగాన్ని మనకి పెంచేటువంటి స్థానాల్లో ఒక స్థానం సౌత్ అనేది మీ ఇంటిలో ఇంటి ఆవరణలో సౌత్లో ఏదైనా బాత్రూమ్స్ లాట్రిన్స్ లాంటివి ఉంటే వాటిని తీయలేని పరిస్థితిలో ఉంటే కనుక మీరు ఒక కాపర్ పట్టీ లాంటిది వేసేసేయండి సరిపోతుంది దాని చుట్టూ కమ్ము చుట్టూ ఓకే అలాగే వెస్ట్లో ఉన్నా సరే కొంచెం ఐరన్ పట్టి లాంటిది వేయండి ఎందుకంటే పడమర అనేటువంటి శని భాగం ఏదైతుందో బెనిఫిట్స్ వచ్చేటువంటి ప్లేస్ అదేవిధంగా కర్మకారకుడు ఉద్యోగానికి కారకుడు ఇక్కడేమో సౌత్ కాబట్టి ఈ రెండు చెక్ చేసుకోండి ఆగ్నేయంలో చిన్న గ్రీన్ బల్బ్ ఒకటి పెట్టండి ఉత్తరంలో కంప్లీట్ వాళ్ళకి వైట్ కలర్ ఉండేలా చేసుకోండి బికాజ్ ఆ కుబేర స్థానం అక్కడ స్పేస్ హెల్మెంట్ ఉండాలి సో ఇవి చేయండి ఖచ్చితంగా మీ ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ పెరుగుతాయి ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మీరు ఆనందంగా ఉంటారు ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రయ నమ